డబ్బు.
మీరు ఆగండి ఒక నిమిషం.
Happy birthday to you. ఇక్కడ ఇది అలా.
ఇదే ఇదే పడుతుంది. అమ్మి మమ్మీ మమ్మీ ఆగు, ఆగు.
పెట్టు సాగ, నాకు పెట్టు కొంచెం. అందరు ముగ్గురు.
అయ్యో, ముచ్చుకొని పెడతాను.
పోతావని.
అబ్బా, గంత.
ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఆగు ఆగు, ఇటు చూడు, చూడు, మాకే చూడు, ఇట్రా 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 ఇట్రా.
మరి చూశారుగా ఫ్రెండ్స్, ఈ యొక్క Birthday ఎంత సింపుల్గా చిన్నగా చేశారు. అదేవిధంగా మీ ఇండ్లల్లో జరగబోయే ఏ యొక్క చిన్న చిన్న ఈవెంట్స్ని మరి యూట్యూబ్ ఛానల్లో మీరు రావాలనుకుంటే, మా యొక్క యూట్యూబ్ ఛానల్లో వేయాలనుకుంటే మరి మమ్మల్ని సంప్రదించండి. మీ ఇంటికి వచ్చి ఈ యొక్క చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ని తీసి మా యొక్క ఛానల్లో వేసి, మరి మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మరి చూసుకోవచ్చు మీరు. Okay friends, bye.